బస్సు బైక్ ఢీకొని వ్యక్తి దుర్మరణం. కర్నూలు ఎమ్మిగనూరు ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టిన విద్యార్థి సంఘాల నాయకులు. గోనెగండ్ల గంజహల్లి గ్రామాల మధ్య రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గోనెగండ్ల నుంచి గంజహల్లికి వెళ్తున్న ప్రైవేట్ పాఠశాల బస్సు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. దీంతో ద్విచక్ర వాహనంపై గోనెగండ్ల వైపు వస్తున్న బోయే దరగయ్య 35 సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడికి భార్య, ఇద్దరు కొడుకులు, ఓ కూతురు ఉన్నారని, బస్సు వేగమే ప్రమాదానికి కారణమని స్థానికులు పేర్కొన్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎమ్మిగనూరు ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టిన విద్యార్థి సంఘాల నాయకులు. గోనెగండ్లలోని జీనియస్ గ్లోబల్ పాఠశాల యాజమాన్యం ఫిట్నెస్ లేని బస్సులను నడిపి ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటున్నారని యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాల నాయకులు ఎమ్మిగనూరు కర్నూలు ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
గ్లోబల్ స్కూల్ యాజమాన్యాన్ని ఇవ్వాలి. నష్టపరిహారం మృతి చెందినటువంటి వాళ్ళకి ఇవ్వాలి. నష్టపరిహారం మృతి చెందినటువంటి వాళ్ళకి ఇవ్వాలి. మృతి చెందినటువంటి నష్టపరిహారం వెంటనే.
Gonegandla పట్టణంలోని జీనియస్ గ్లోబల్ స్కూల్ సంబంధించినటువంటి పాఠశాలలో ఫిట్నెస్ లేనటువంటి బస్సులు నడుపుతూ చాలా కాలంగా సుమోలు పెట్టుకొని, చిన్న చిన్న వాహనాలు పెట్టుకొని టాటా మ్యాజిక్లతో విద్యార్థులు తరలిస్తున్న పరిస్థితి. ఈ యొక్క పరిస్థితిని గతంలో కూడా ఫిట్నెస్ చెక్ చేయాలని ఆర్టీఓ గారికి, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి సిఐ గారికి అనేక సార్లు వినతి పత్రం తెలియజేశాం. ఈ రోజు ఉదయం గోనెగండ్ల పట్టణం నుంచి పక్కన ఉన్నటువంటి గంజిల గ్రామానికి వెళ్తుండగా డ్రైవరు తాగిన మత్తులో వేరే ఒక అబ్బాయిని గుద్దినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా అక్కడ యాక్సిడెంట్ నిమిత్తంలో అక్కడ ఉన్నటువంటి యువకుడు చెవిలో నుంచి ముక్కులో నుంచి రక్తం కారి అక్కడ మృతి చెందినటువంటి పరిస్థితి. ఇట్లాంటి ఫిట్నెస్ లేని బస్సులు నడపడం వల్ల అనేక మంది విద్యార్థులు జీవితాలు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. కాబట్టి తక్షణమే ప్రమాణాలు పాటించకుండా నిర్వహిస్తున్నటువంటి గ్లోబల్ పాఠశాలను సీజ్ చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కుతూ పక్కనటువంటి పెట్రోల్ బంకుల్లో కూడా నిర్వహిస్తూ కనీసం ఫైర్ ఫిట్నెస్ లేనటువంటి బస్సులు నడుపుతూ ఫైర్ పర్మిషన్ లేకుండా, ప్రమాణాలు లేకుండా ఈ యొక్క పాఠశాల నిర్వహిస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ యొక్క పాఠశాల సీజ్ చేయకపోతే విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క పాఠశాలలో సీజ్ చేయకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ నా పేరు ఉదయ్ కుమార్, యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.
ఈరోజు గోనెగండ్లలో ఉన్నటువంటి జీనియస్ గ్లోబల్ని సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందు విషయం కారణం ఏమనగా, ఈరోజు గంజలో ఉన్నటువంటి రోడ్డు పైన వచ్చే వ్యక్తిని మద్యం తాగి జీనియస్ గ్లోబల్ ఉన్నటువంటి డ్రైవర్ విద్యార్థులు రాని పోతూ ఉంటే ఆ వ్యక్తి డ్రైవింగ్ మద్యం చేసి గుద్దడం జరిగింది. అదే విషయంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు బస్సులో లేకుండా 50 కుటుంబాలు ఇప్పుడు మంచిగా ఉన్నాయి. అదే ఒకవేళ విద్యార్థులు ఉండింటే దాంట్లో 50 మంది చనిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి
కర్నూలు జిల్లా ఎమ్మెల్యే నియోజకవర్గం Gonegandla మండలంలో ఉన్నటువంటి జీనియస్ గ్లోబల్ స్కూల్ యాజమాన్యం మరి పాఠశాలకు ఎటువంటి నాన్స్ ప్రకారం కూడా లేకుండా మరి ఈరోజు వేలకు వేల ఫీజులు వసూలు చేస్తూ మరి విద్యార్థులకు కనీస సౌకర్యం కల్పించకుండా ఒక షెడ్ల రూపంలో ఈరోజు ఇక్కడ స్కూల్ నెలకొల్పి మరి ఎటువంటి ఫైర్ పర్మిషన్ లేకుండా కూడా మరి బస్సులకు ఫిట్నెస్ పర్మిషన్ లేకుండా కూడా ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ మరి ప్రతిరోజు చాలా మంది విద్యార్థుల దాకా సుమోలు.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి GGLNews.